తాడి చెట్ల నుండి గౌడ కులస్తులకు జరుగుతున్న ప్రమాదాల నివారణకై ఎక్సైజ్ శాఖ పోలీసులు కాటమయ్య రక్ష సేఫ్టీ కిట్ల వినియోగంపై అవగాహన సదస్సు నిర్వహించారు. మంచిర్యాల జిల్లా హజీపూర్ మండలం వేంపల్లి గ్రామ తాటివనంలో సుమారు 200 మంది గౌడ కులస్తులకు కాటమయ్య రక్ష సేఫ్టీ కిట్ల వినియోగంపై ఎక్సైజ్ పోలీసులు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ సిఐ గురువయ్య మాట్లాడుతూ తాటి చెట్ల నుండి గౌడ కులస్తులకు జరుగుతున్న ప్రమాదాల నివారణ కోసమే కాటమయ్య రక్ష సేఫ్టీ కిట్ల వినియోగంపై ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతో గౌడ కులస్తుల ప్రమాదాల నివారణ కోసం ప్రతి ఒక్క గౌడ కులస్తునికి ఈ కిట్లను పంపిణీ చేసేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. 100% ప్రమాద రహితంగా కల్లుగీత కార్మికులు స్వేచ్ఛగా జీవనం గడిపేందుకు ఈ కిట్లు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని అన్నారు. తాటి చెట్టు పై నుండి కల్లుగీత కార్మికుడు కింద పడకుండా ఈ సేఫ్టీ కిట్లు రక్షణ కల్పిస్తాయని అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కిట్లను వినియోగించుకొని ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ వెల్ఫేర్ అధికారులు, వివిధ గ్రామాలకు చెందిన కల్లుగీత కార్మికులు పాల్గొన్నారు.
రెండు స్టేషన్లో మొత్తం ఒక 100 మెంబర్స్కి సురక్షితమైన ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ ట్రైనింగ్లో ఉద్దేశం ఏంటంటే గీత కార్మికులకు ట్రైనింగ్ గురించి ఏ విధంగా వాళ్ళు శిక్షణ పొందుతారు అనేది మన మాస్టర్ ట్రైనర్లు వివరిస్తారు. ఈ కార్యక్రమం కొనసాగుతుంది. చెప్పండి.
ఓకేనా? 2 ఏళ్ళ గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకా మొత్తం ఇట్లా గ్యాప్ చెయ్యి పట్టేటట్టు ఉంచుకుంటే ఏమవుతుందంటే ఈ పట్టి అనేది మనకు మన్నిక రాకుండా తక్కువ రోజుల్లో ఒక 5 సంవత్సరాలు వచ్చేది 3 సంవత్సరాలనే ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. అన్న మాకు చెట్టు ఇది అన్న, ఇది ఇక్కడ చూడండి అన్న, ఇది ఇక్కడ క్లాంప్ నుంచి వెళ్ళి హాఫ్ ఫీట్ దూరంలో ఉండేటట్టు చూసుకోవాలి ఈ కొండి. ఇది ఇట్లా ఇట్లా ఉందన్న, ఏమైతుంది ఇప్పుడు ఈ బోల్ట్ తిరగదు, ఇక్కడ టైట్ కాదు. అందుకే ఈ బోల్ట్ అనేది బయటికి వచ్చే విధంగానే చూసుకోవాలి ఇట్లా. ఇప్పుడు ఏమైతే
వెరీ గుడ్, అంతే అన్న. అది సరి చేసుకో ఇక. మెల్లగా మెల్లగా మెల్లగా.
కాలు సెట్ చేసుకో
కొన్ని కాకుండా తిరిగి తలగబెట్టుకుంటే అయిపోతాయ్యా.
అందరు చెప్పకండి, ట్రైనర్ ఒక్కరు చెప్తారు, ఆగండి.
ఒక 2 నిమిషాలు మీరు ఎవరు మాట్లాడద్దు, ఆయన కన్ఫ్యూజ్ అవుతాడు.
అన్న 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 ఈ కుజు ఉల్టా అయింది ఇది.
మీరు అందరూ మాట్లాడద్దు, కరెక్ట్ కాదు.
రెండు కాళ్ళు ఒక దిక్కయ్యన్నా, అటు దిక్కయ్య రెండు కాళ్ళు అన్నా, అన్నా రెండు కాళ్ళు ఒక దిక్కయ్య, అటు అటు
సేఫ్టీ కిట్ వాడచ్చరా? కుర్చీలో కూర్చున్న ఫీలింగ్ ఉంటుందన్న. అయితే తాడి చెట్టు ప్రమాదానికి ప్రధానమైన కారణం ఏంటంటే గుజు మన దగ్గర.
వన్ సైడ్ వేసుకో, వన్ సైడ్ వేసుకో, ఇటు సైడ్ ఇటు సైడ్ వేసుకో.
రైట్. ఈ ప్రమాదానికి ఎక్కువ కారణం ఏంటంటే గుజు మన దగ్గరికి వెళ్ళి జారిపోయి కింద పడితే మన ప్రమాదం జరుగుతుంటది. కాబట్టి ఇప్పుడు భుజం మన దగ్గర ఉన్నది. చెట్టు మీదకి ఎప్పుడైతే మనం పడిపోతాడో అప్పుడు ఏం జరుగుతుందంటే ఇంత అలకే ఉండదు. ఇప్పుడు డెమో చేసినట్టు మెల్ల ఇట్లా తీయడం ఉండదు కదా. అప్పుడు సడన్ గా పడిపోతాం మనం. పడిపోయినప్పుడు ఏంటంటే మన హార్ట్ బీట్ పెరిగిపోతుంది, మన బీపీ రైజ్ అవుతుంది, బాడీ గదగద వణుకుతుంది. అప్పుడు
ఈరోజు మంచిర్యాల ఎక్సైజ్
వెనకాల ఉన్నాడు.
మళ్ళీ స్టార్ట్ చేయి. ఈరోజు మంచిర్యాల ఎక్సైజ్ డివిజన్ పరిధిలోని మంచిర్యాల ఎక్సైజ్ స్టేషన్ మరియు లక్షెట్టిపేట ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని గీత వృత్తిదారులకు యొక్క కాటమయ రక్ష కవచ్ సేఫ్టీ కిట్ గురించి అవగాహన కల్పించడానికి ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. గీత వృత్తిదారులకు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వారు తాడి చెట్టు, ఈత చెట్టు ఎక్కినప్పుడు వారికి గతంలో మోకులతోని ఏ విధంగా వాళ్ళకి ప్రమాదాలు జరిగాయి, ఆ ప్రమాదాల నివారణ నివృత్తి చేయడంకు ఈ కాటమయ రక్ష కవచ్ ఈ కిట్లని వారికి డెమో ఇచ్చి వారికి ఈరోజు ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ ఇచ్చేవారు గతంలో ట్రైనింగ్ పొంది ఉన్నారు, వాళ్ళని మాస్టర్ ట్రైనర్స్ అంటారు. ఆ మాస్టర్ ట్రైనర్స్ మిగతా గీత వృత్తిదారులకు ఈరోజు ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. మొత్తం ఈరోజు 100 మందికి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ ట్రైనింగ్లో భాగంగా జిల్లా బీసీ వెల్ఫేర్ వారి సహకారంతో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి జిల్లా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ వినోద్ గారు కూడా హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఎక్సైజ్ 2 స్టేషన్లకు సంబంధించిన ఆఫీసర్లు కూడా అటెండ్ అయ్యారు. ఈ కార్యక్రమం వారికి పూర్తిగా అవగాహన వచ్చే వారికి కంటిన్యూగా కొనసాగించడం జరుగుతుంది ఈరోజు. ధన్యవాదాలు.